హాయ్ ఫ్రెండ్స్, how are you? అంతా ఎలా ఉన్నారు చూడండి. నేను వీడియో పెడతాను మొత్తం, మీకు ఏమైనా ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి, సరేనా? మీకు కావాలంటే వీడియో మొత్తం చూసేసి లాస్ట్లో నేను పెడతాను, అడ్రస్ చేసేసుకోండి. ఓకే చూడండి, ఇది త్రిబుల్ స్టెప్ 11 KD 500, ఇది డబల్ 8 KD 500. And ఇది టిక్టాక్లో బాగా నడుస్తుంది, 15 KD 16 KD అని, కానీ ఇది 11 KD 950. Okay, ఇన్షాల్లా మొత్తం చూపిస్తానని అనుకుంటున్నాను ఒక వీడియోలో. ఇది జాన్వరి అంటారు మనం సల్లి చేసుకోవడానికి. అండ్ ఇవి ఎలక్ట్రానిక్ సంబంధించేటివి, అంటే గవ్వ చాయ్ చేసుకుంటాం కదా అవి చూడండి. 8 750, 650, 600, 6 దినార్ల నుస్, 5 దినార్ల నుస్. ఓకే, చాయ్ మతార్ అదే వేడి నీళ్ళు వేడి చేసుకుంటాం కదా, సో అవి. ఓకే, ఇక్కడ వచ్చి బ్లాంకెట్లు ఉంటాయి. బ్లాంకెట్లు అంటే ఇక్కడ ఎక్కువనే ఉంటాయి. ఇవి బ్లాంకెట్లు ఫర్వానియాలో చాలా తక్కువ పడతాయి, తీసేసుకోండి. ఇది 295 అంటే 3 దినార్లు ఇది. ఓకే, మొత్తం ఇవి మహమ్మాలు అవి. ఇది ఇక్కడ వచ్చి ప్లాస్టిక్ గ్లాసులు అవి. ఇవేం ఇండియాకి తీసుకుని వెళ్ళారు. ఇండియాకి తీసుకుని వెళ్ళే సామాన్లు చూపిస్తాను, చూసండి. కానీ ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది మీకు చూపిస్తున్నాను, చూసేసుకోండి. ఓకే, దీని అడ్రస్ వచ్చి నేను లాస్ట్లో చెప్తాను. ఓకే, మళ్ళీ ఇంకా నేను అక్కడ మెన్షన్ చేస్తాను, చూసేయండి. ఓకే, ఎక్కడైనా క్యాంపులకి వెళ్ళేటప్పుడు ఇవి క్యాన్స్, సరేనా? 50 litre, 20 litre, 10 litre. And ఇవి పెట్రోల్ పెట్టుకోవడానికి. ఇది కూలింగ్ వాటర్ పెట్టుకోవడానికి. ఇది చూడండి బ్యాగులు ఇవి. ఓకే, 6 దినార్ల అంటే 7 దినార్లు అనుకోండి, బాగానే ఉండే బ్యాగులు. ఓకే, విజిట్ చేయండి మీరు ఒకసారి. ఇక్కడ చూడండి లాకర్లు, మీకు డబ్బులు దాచిపెట్టుకోవాలంటే లాకర్ 6 దినార్లు 750 ఫిల్స్. చూడండి, ఇవి మొత్తం దివానియాలకు ఉంటాయి కదా. ఎంత ఉంది దీని కాస్ట్?
9. ఆ కఫీల్ ఫోన్ చేశాడు, అందుకు వెళ్ళాము. చూడండి, 900 ఫిల్స్. విజిట్ చేయండి అబ్బా ఒకసారి. ఒకసారి వస్తే ఒకటి కాదు 10 తీసుకుని వెళ్తారు ఇక్కడి నుంచి. అండి చాయ్ మతారా 6 KD, మాషల్లా 3 KD. బాగున్నాయన్న, ఎవరికి తగ్గ వాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి వచ్చి తీసుకొని వెళ్ళండి. చూడండి, 2.5 KD మంచి ఆఫర్ నడుస్తుంది ఇక్కడ. ఇది ఎంత ఉంది కమ్స్ అంటే ఒక 5 దినాలైనా ఉంటుంది. చూద్దాం దీని రేట్ ఎక్కడ. అమ్మ 900 ఫిల్స్ ఒక్కటేనా ఇది, 900 ఫిల్స్ మాత్రమే. దీని మీద ఖజూరు గవ్వ అవి పెట్టుకుంటారు కదా, సో అలాంటివి. చూడండి, ఇది దినార్ రూబా, దినార్ రూబా సినియా మాషల్లా. వచ్చేయండి అబ్బా, తీసేసుకోండి, బాగున్నాయి. దీని అడ్రస్ ఎక్కడ అంటే నేను లాస్ట్లో పెడతాను, చూసేయండి. ఎందుకంటే నేను పెట్టినాను అనుకోండి మళ్ళీ అడుగుతారు మీరు ఎక్కడ అడ్రస్ అని. సో అందుకు నేను లాస్ట్లో అడ్రస్ పెడతాను అండ్ మెన్షన్ కూడా చేస్తాను, మీరు వచ్చేసేయండి. చూడండి, దినార్ 250 ఫిల్స్. సాఫర్కి కూడా పోవడం లేదు నేను, సాఫర్ పోతే అన్నీ తీసుకుని వెళ్ళేటండి. दिनार बहुत अच्छा है भाई, विजिट करो एक बार इंशाअल्लाह तुमको, I hope तुमको पसंद आता है, समझ रहा मैं। ओके देखो, एक 500 ఫిల్స్ ఈచ్ వన్, సెట్ కాదు అది, ఒక్కటి 500 ఫిల్స్. అది బైరెక్స్ అంటారు దీన్ని, దాంట్లో పెడతారు కదా, దాంట్లో 900 ఫిల్స్ మాత్రమే. చూడండి, ఇది దినార్ 750. దీంట్లో మొత్తం చాలా ఉన్నాయి. ఓకే, ఇది 10 నిమిషాలుగా అయిపోతుందో తెలియదు కానీ చూడండి, అయ్యో 10 నిమిషాల కల్లా చూపించిన కాడికి చూపిస్తాను. దినార్ రూబా. ఇలా అమ్మ పాల క్యాన్ కానీ అమ్ముతాను ఇలా. ఈ పాల క్యాన్ నేను ఇండియాలో పాల వాళ్ళు తీసుకుని పోయి చూసినాను. 909 KD, 900 fils, 900 fils. Okay, ఇది మొత్తం కింద సిర్దాప్లో, మీరు సిర్దాప్కి వస్తే ఇది మొత్తం దీనికి సంబంధించి 500 ఫిల్స్, 500 ఫిల్స్ ఆఫర్ నడుస్తుంది. చూడండి, hot box 2.5 KD. क्या माल है वाह, माशाल्लाह सुपर है ये। చూడండి, సెట్ 2 2.5 ఉంది, 3 3.5 ఉంది, 4 KD ఉంది. సరేనా?
देखो भाई, खुराना बनने के वास्ते. ఓకే, గ్లాసులు చూడండి, ఇవి 750. ఓహో, సెట్. MRP లేదు, కానీ ఇక్కడ కనబడుతుంది MRP 3 దినాల 250 ఫిల్స్ మొత్తం. మొత్తమో కాదో తెలియదన్న, మీరు వచ్చి ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోండి. మొత్తం అని మీరు వీడియో చూపించినారనుకోండి, వచ్చినారని నన్ను నమ్మి ఊరికే తిట్టుకుంటారు మీరు. సో ఇక్కడికి వచ్చి చూసుకోండి. ఓకే, చాయ్ మతారా 750. కూరి ఇండియాకి తీసుకుని పోవాలనేటి ఇదో ఇవి. ఎంత ఉంది ఇది చూడండి, 2.5 KD. దీంట్లో మీరు హాట్ వాటర్ అయినా వేసుకోవచ్చు, కూల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. దినార్ 350. 700. ఓ 1 KD 900. ఇదైతే ఖచ్చితంగా తీసుకుంటాం మనం. చూడండి, ఇది దినార్ 900. దీనిలో ఏమేమి ఉంటాయంటే చూడండి, బ్యాక్ సైడ్ అవి ప్లేట్లు అండ్ గ్లాసులు, స్టాండ్ మొత్తం. నమ్మ దినార్ 900. ఇంకేం కావాలి పెద్ద మనుషులారా, తీసేసుకోవడమే. ఇంకా ఆగేదేలా, ఆగేది లేదు బ్యాంక్ అన్నట్టు. చూడండి, గవా వేసుకునేటి ఇవన్నీ చూపిస్తున్నావు, అడ్రస్ చెప్పురా అంటారేమో, చెప్తాను ఆగండి, అప్పుడే అయిపోలేదు. 900 ఫిల్స్ ఇవి చిన్న చిన్న గ్లాసులు 850. చెంచాలు కావాలా నాయన? చెంచాలు ఇక్కడ చూడండి, 12 పీస్ ఎంతనో తెలియదు, ఇదో ఇక్కడ ఉంది ఇంగ్లీష్లో చూసేసుకున్నాను. 350 ఉంది, 200 ఉంది, 200 ఉంది, సరేనా? ఇవి దాంట్లో ఏమైనా వేసుకుని కలుపుకుంటారు కదా అన్ని ప్లాస్టిక్ చెంచాలు. నా 10 నిమిషాలు అయిపోయిందన్న, మీకు నేను బయటికి వెళ్ళి అడ్రస్ చూపిస్తాను, సరేనా? ఒకసారి వచ్చి మీరు లోపలికి మెయిన్ ఒక ఐటమ్ ఉంది, అది చూపించేస్తాం. ఇదే ఆ మెయిన్ ఐటమ్, మైచ్ నాదే, సారీ. ఇదే చూడండి, ఇది బహూర్, కరెంట్ బహూర్ ఉంది, ఎలక్ట్రానిక్ బహూర్. అండ్ దీంట్లో అది వేసుకొని కోల్చా దాని మీద అయినా వేసుకోవచ్చు బహూర్. ఇది బహూర్ సిస్టమ్.
ఏమున్నారు ముస్తఫా, ఇదే మ్యాటర్. బయటకు వచ్చి అడ్రస్ చూపిస్తా. ఇది ఎక్కడంటే సుకుల్ గ్రెయిన్, సరేనా? సుకుల్ గ్రెయిన్, దీని పేరు కూడా చూపిస్తా, బయటికి వెళ్ళి చూసేయండి. ప్రతి ఒక్కటి దొరుకుతాయినా ఇక్కడ. బండ్ల, కార్ల కానీ, కార్లకు సంబంధించి కానీ, ఇంట్లో కిచెన్ వరకు అన్నీ దొరుకుతాయి. చూడండి, మీరు వచ్చి దీన్ని నోట్ చేసేసుకోండి, ఆల్ సరహాన్ గ్రెయిన్, సరేనా? www.com ఇది కొట్టేయండి. అడ్రస్.